శ్రీ మహాలక్ష్మి అష్టకాన్ని చక్కగా తెలుసుకున్నాం కదా, ఇప్పుడు దాని తాత్పర్యాన్ని కూడా తెలుసుకుందాం.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
దీనికి అర్థం ఏమిటంటే, మహామాయా రూపిణివై శ్రీపీఠ నివాసినివై దేవతలచే సేవించబడు శంఖ చక్ర గదలు ధరించిన ఓ మహాలక్ష్మి, నీకు నమస్కారం.
నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
గరుత్మంతునిపై కూర్చుని పయనించే తల్లి, డోలుడు అనే రాక్షసునికి భయాన్ని సృష్టించిన దానివై సర్వపాపాలను హరించే ఓ మహాలక్ష్మి, నీకు నమస్కారం.
సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
దీనికి అర్థం, సర్వజ్ఞురాల, సర్వవరాలు ఇచ్చేదానా, సర్వదుష్ట శక్తుల్ని తొలగించే భయంకరి, సర్వదుఃఖాలు హరించే ఓ మహాలక్ష్మి, నీకు నమస్కారం.
సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
అద్భుత శక్తి జ్ఞానం కలగజేసేదానివి, భక్తిని ముక్తిని ప్రసాదించే తల్లి, మంత్రమూర్తి, దివ్యకాంతిమయి మహాలక్ష్మి, నీకు నమస్కారం.
ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఆది అంతము లేనిదాన ఆదిశక్తి మహేశ్వరి, యోగస్థానంలో ఉండేదానా, యోగం వల్ల జన్మించిన ఓ మహాలక్ష్మి, నీకు నమస్కారం.
స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
స్థూల సూక్ష్మ రూపంలోని మహారౌద్ర రూపంలోని కనిపించేదానా ఓ మహాశక్తి స్వరూపిణి, ప్రపంచాన్ని తనలో ధరించిన తల్లి, మహాపాపాలను హరించే ఓ మహాలక్ష్మి, నీకు నమస్కారం.
పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
పద్మాసనంలో కూర్చుని ఉండేదానా పరబ్రహ్మస్వరూపిణి మాహేశ్వరి జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారం.
శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
తెల్లని వస్త్రములు ధరించి అనేక అలంకారాలు దాల్చిన తల్లి, జగస్థితికి కారణమైన జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారం.
మహాలక్ష్మాష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా.
ఇంద్రుడు గావించిన ఈ మహాలక్ష్మి స్తోత్రాన్ని నిత్యం భక్తి ప్రపత్తులతో పఠించేవాళ్ళు రాజ్యాధికారం మొదలు సకలాభ్యుదయాలు పొందుతారు.
ఏకకాలే పఠేన్నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మిర్భవే నిత్యం ప్రసన్నవరదా శుభా.
రోజుకి ఒకమారు పఠించేవారు మహాపాపాల నుండి, రోజుకి రెండు మార్లు పఠించేవాళ్ళు ధనధాన్య సమృద్ధి కలవారు అవుతారు. మూడు కాలాల్లో పఠించేవాళ్ళు సకల శత్రుబాధల్ని తొలగించుకుని సుఖాలు పొందుతారు. అట్టి వారికి మహాలక్ష్మి ప్రసన్నురాలై వరాలను అందిస్తుంది. ఇది ఈ మహాలక్ష్మాష్టకం యొక్క పూర్తి తాత్పర్యం. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నమస్కారం. శ్రీమాత్రే నమః.